ఒక చిన్న పట్టణంలోని టీ కొట్టు దగ్గర ఒక ముసలాయన ఆకలితో వణుకుతూ నిలబడ్డాడు. అతని సంచిలో వెతుకగా ఆయన దగ్గర కేవలం ఒక పాత నాణెం మాత్రమే ఉంది. ఆ నాణాన్ని హోటల్ యజమానికి చూపిస్తూ ఇలా అడిగాడు, బాబు, ఈ నాణెంతో ఏదైనా వస్తుందా అని. అప్పుడు హోటల్ యజమాని ఇలా అన్నాడు,
దీన్ని తీసుకోండి బాబు, నా దగ్గర ఇంకేమీ లేవు.
క్షమించండి బాబాయి, ఈ నాణెం చెల్లదు.
మరి నాకెందుకు చెల్లని నాణెం ఇచ్చావు? దీంతో ఏదీ రాదు అని అన్నాడు. అది కాదు బాబు, ఉదయం నుంచి ఏమీ తినలేదు, ఆకలిగా ఉంది అని అడిగాడు. అప్పుడు యజమానికి కోపం వచ్చింది.
ఎన్నిసార్లు చెప్పాలి? ఏయ్ ముసలోడా, ఇది చెల్లని నాణెం, దీనికి ఏమీ రాదు, ఇక్కడి నుంచి వెళ్ళు.
అని కోపంగా, నువ్విక్కడ ఉంటే కస్టమర్లకు అడ్డు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపో అని అరుస్తూనే ఉన్నాడు. అప్పుడు ఆ ముసలాయన తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఆ ముసలాయన కళ్ళల్లో నీళ్లతో వెనుతిరుగుతుండగా ఒక కాలేజీ అబ్బాయి ఆయన్ని ఆపాడు. అప్పుడు తాత ఆ అబ్బాయిని చూసి, ఎవరు బాబు అని అడిగాడు. నా పేరు రాము అండి. మీరు ఆ షాపు అతనికి నల్లని నాణెం చూపించావు కదా, ఏది ఒకసారి చూపించు అన్నాడు. అప్పుడు తాత అన్నాడు, ఎందుకు బాబు అని. ఆ నాణెం ఒకసారి ఇటు ఇవ్వు తాత, చెప్తాను అని అన్నాడు. అప్పుడు ఆ తాత ఆ నాణాన్ని రాముకి ఇచ్చాడు. రాము దాన్ని పరిశీలనగా చూసి ఇలా అన్నాడు,
తాత.
ఇది మామూలు నాణెం కాదు. ఇది చాలా పాత మరియు అరుదైన నాణెం. మార్కెట్లో దీని విలువ కనీసం 500 రూపాయలు.
అని చెప్పాడు. అప్పుడు తాత అవునా బాబు అని ఆనందపడ్డాడు. కానీ ఇది ఎక్కడ అమ్మాలో నాకు తెలియదు బాబు అని అన్నాడు. అప్పుడు రాము తన జేబులోంచి ఒక 500 రూపాయల నోటు తీసి ఆ ముసలాయనకి ఇచ్చాడు. ఆ పాత నాణ్యాన్ని తనే ఉంచుకున్నాడు. నేను ఇది మార్కెట్లో అమ్ముతాను తాత, నాకు తెలుసు అని. అప్పుడు ఆ ముసలాయన కళ్ళల్లో ఆనంద బాష్పాలు రాలాయి. ఆ 500 రూపాయలు తీసుకొని హోటల్కి వెళ్ళి తనకు నచ్చినవన్నీ ఆనందంగా తింటున్నాడు. అప్పుడు అనుకున్నాడు, ఈరోజు ఆ నాణెంకి ఇంత విలువ ఉందని ఆ అబ్బాయి చెప్తే గానీ నాకు తెలీదు అనుకొని ఆనందంగా తను నచ్చినవన్నీ తింటూ కూర్చున్నాడు. ఇంతలో రాము దగ్గరికి తన ఫ్రెండ్ వచ్చాడు. అరే రాము, నీకేమైనా పిచ్చా? ఆ తుప్పు పట్టిన నాణెంకి 500 రూపాయలా? నువ్వు నిజంగా పిచ్చివాడివిరా అని అన్నాడు. అది కనీసం రూపాయికి కూడా పనికిరాదు, అది చెల్లని నాణెం అని అన్నాడు. అప్పుడు రాము తన ఫ్రెండ్ని తీసుకొని ఆ ముసలాయన దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆ ముసలాయన ఎంతో సంతోషంగా తింటున్న సన్నివేశం చూపించాడు. నాకు తెలుసురా అది చెల్లని నాణెమని.
కానీ ఆ తాత ఆకలి మాత్రం నిజం అని అన్నాడు. అప్పుడు స్నేహితుడు అంటాడు, మరి నేరుగా డబ్బులు ఇవ్వచ్చు కదా, ఇంత సీన్ ఎందుకు చేయడం అని అన్నాడు. అప్పుడు రాము అన్నాడు, ఉచితంగా డబ్బిస్తే ఆయన ఆత్మగౌరవం దెబ్బతింటుంది. అడుక్కున్నాననే బాధ ఆయన మనసులో మిగిలిపోతుంది. కానీ ఇలా చేయడం వల్ల తన దగ్గర ఉన్న విలువైన వస్తువును అమ్మాననే తృప్తితో ఆయన భోజనం చేస్తాడు. సాయం చేయడంలో డబ్బు కంటే తీసుకునేవాడి గౌరవం ముఖ్యంరా అని అన్నాడు. ఆ మాటతో స్నేహితుడు రామును గట్టిగా పట్టుకొని నవ్వాడు. నువ్వు నిజంగా చాలా మంచి పని చేశావురా అని రామును పొగిడాడు. చూసారా, సాయం చేయడం అంటే కేవలం డబ్బు ఇవ్వడం కాదు, ఎదుటివారి మనసు నవ్వేలా చెయ్యడం. అదే నిజమైన మానవత్వం. రేపు మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.